biotin laddu ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. డ్రై ఫ్రూట్స్తో జుట్టు బాగా పెరుగుతుంది, హెల్త్ కూడా మంచిది. ఇలా తినండి, జుట్టు ఊడకుండా హెయిర్ గ్రోత్ బాగుంటుంది. తయారు చేసుకునే విధానం చూద్దాం. biotin laddu.
Hi అండి, biotin laddu చేసుకుందామని ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ అన్ని తీసుకున్నాండి. ఇవి ఒక నాలుగు టేబుల్ స్పూన్లని బాదాము, ఇవి ఒక రెండు టేబుల్ స్పూన్లు కర్బూజా పలుకులు, ఈ అవిసె గింజలు రెండు టేబుల్ స్పూన్లు, గుమ్మడి గింజలు రెండు టేబుల్ స్పూన్లు, ఈ పొద్దుతిరుగుడు ఇత్తులు రెండు టేబుల్ స్పూన్లు. ఇవన్నీ నూనె లేకుండా వేయించుకున్నా. ఈ కాజు కూడా అన్నీ రెండు రెండు టేబుల్ స్పూన్ల లెక్క తీసుకున్నా. పల్లీలు ఇవి ఒక మూడు టేబుల్ స్పూన్ పల్లీలు, నువ్వులు ఇవి ఒక ఐదు టేబుల్ స్పూన్లని, అంటే కప్పుతో చూసి తీసుకుంటే ఒక కప్పు ఉంటాయి ఇవి నువ్వులు. అన్నిట్లకన్నా ఇవి ఎక్కువ. ఇవి మంచిగా వేగినాయి, ఇవి కూడా గిన్నెలకు తీసేసుకున్నాం.
వాల్నట్స్ కూడా ఒక టూ టేబుల్ స్పూన్ వేసి వేడి చేసుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. స్లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. అవి అలాగే చేద్దాం. ఇవి ఫ్రై అయిపోయినాయి కదా, ఇవి కూడా తీసేసుకుందాం. కొన్ని పిస్తా కూడా ఫ్రై చేసుకోవాలి. ఏమేమి అయ్యే మర్చిపోయినాయి, ఇవి కూడా వేగిపోయినాయి, తీసేసుకుందాం. ఇప్పుడు
వీటిని అన్నిటిని చల్లార్చుకోవాలి. ఈ పల్లీలు కూడా ఇందులోనే వేసుకుందాం. మొత్తం చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకోవాలి. ఈ లయన్ డేట్స్ కూడా సీడ్స్ తీసుకొని పెట్టుకోవాలి. రుచికి సరిపడా, అంటే టేస్ట్ తీయదనాన్ని బట్టి వేసుకోవాలి.
ఇవి చల్లగా అయిపోయినాయి. అందులోనే కిస్మిస్ కూడా వేసుకోవాలి కొన్ని, ఒక స్పూన్ అని. చల్లగా అయిపోయినాయి, మిక్సీలో వేసుకుందాం.
ఆన్ చేసినా?
అయిపోయింది కదా, అందులోనే ఖర్జూరా వేసుకోవాలి, బెల్లం బెల్లం వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ మళ్ళీ ఇందులో ఇలాచి పొడి కూడా వేసుకోవాలి, మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. మొత్తం కలుపుకొని ఉండలాగా కట్టుకుందాం. ఇలా కట్టుకోవాలి laddu.
అయితే నీ వీడియో చూసి.